ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హెలికాప్టర్ మరోసారి సాంకేతిక లోపంతో నిలిచిపోయింది. ఈసారి దీని ప్రభావం కేంద్ర మంత్రికి ఎదురైంది. కేంద్ర మంత్రి పీయూష్ ఏపీ పర్యటనలో భాగంగా కృష్ణపట్నం పోర్టుకి వెళ్లేందుకు సిద్ధమైన సమయంలో ఆయన ఎక్కాల్సిన అదే హెలికాప్టర్ టెక్నికల్ సమస్యతో మొరాయించింది. తాత్కాలికంగా అధికారులు అన్ని ఏర్పాట్లు చేసినప్పటికీ అతి ముఖ్యమైన ఈ పర్యటన మంత్రి గారు వాయిదా వేసుకోవాల్సి వచ్చింది. ఇది కొత్తగా జరుగుతున్న సంఘటన కాదు. ఇది వరకు సీఎం చంద్రబాబు జిల్లాల్లో పర్యటించేందుకు ఇదే హెలికాప్టర్ను తరచూ ఉపయోగించేవారు. అప్పుడప్పుడు తలెత్తే చిన్న సమస్యలు ఉన్నా ఈసారి ఏర్పడిన లోపం కారణంగా అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. ఈ హెలికాప్టర్ వీఐపీలు ప్రయాణించే ప్రధాన వాహనంగా ఉండడంతో భద్రతా దృష్టికోణంలో సాంకేతిక విషయాలు మరింతగా పరిశీలనకు వచ్చాయి. ఇందుకు సంబంధించి డీజీపీ హరీష్ కుమార్ గుప్తా రాష్ట్ర ఇంటెలిజెన్స్ చీఫ్ కు టెక్నికల్ స్థితిగతులపై పూర్తిస్థాయి నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. భవిష్యత్తులో దీన్ని కొనసాగించాలా లేదా అన్న విషయంపై తుది నిర్ణయం ఆ నివేదిక ఆధారంగా తీసుకోనున్నారు. ఇక మరోవైపు సీఎం చంద్రబాబు సోమవారం విశాఖపట్నంలో పర్యటించారు. బీచ్ రోడ్ నుంచి రుషికొండ వరకు యోగాంధ్ర కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్లను ప్రత్యక్షంగా పరిశీలించారు. అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. అనంతరం ఆంధ్ర యూనివర్సిటీలో సమీక్షా సమావేశం నిర్వహించి పలు కీలక సూచనలు జారీ చేశారు. సీఎం పర్యటన సజావుగా సాగుతున్నప్పటికీ హెలికాప్టర్లో తలెత్తిన సాంకేతిక లోపం అధికార యంత్రాంగాన్ని మరోసారి అప్రమత్తం చేసింది.